దేవుని నామముకు స్తోత్రము. మనము నిన్న the principles of cross ముగించుకున్నాము. సాతానుడు వాడు పాడవటమే కాకుండా టోటల్ గా 12 ఐటమ్స్ ని వాడు డ్యామేజ్ చేశాడు. ఆ 12 ఐటమ్స్ సిలువలో ఎలా ఆయన రివర్స్ చేసుకొచ్చాడు అన్నది నిన్న చూసాము. ఆ 12 ఐటమ్స్ యొక్క రెఫరెన్స్ కూడా చూసాము. ఆయన ఎలా రివర్స్ తీసుకొచ్చాడో చూసాము. ఇవాళ the introduction to the principles of resurrection. మనం ప్రిన్సిపల్స్ ఆఫ్ క్రాస్ చూసాము, ప్రిన్సిపల్స్ ఆఫ్ రిజరక్షన్ కూడా చూడాలి. ఆ రిజరక్షన్ కొరకు ఇవాళ ఇంట్రొడక్షన్ చెప్తాను నేను. అయితే నిన్న నేర్చుకున్నవి చాలా రిపీట్ అవుతాయి, కానీ 2-3 సార్లు వింటే కానీ అవి మనకు అర్థం కావు. సో కొన్ని కొత్త విషయాలు కూడా ఉన్నాయి, కొన్ని రిపిటేషన్ కూడా ఉంటాయి. ఇవాళ ఇంట్రొడక్షన్ మాత్రమే, రేపు ప్రిన్సిపల్స్ ఆఫ్ రిజరక్షన్ చూద్దాం. ఇవాళ introduction to the principles of resurrection. అయితే సాతాను ఎంత డ్యామేజ్ చేశాడు అంటే పాత సృష్టిలో 12 ఐటమ్స్ దేవునికి విరోధంగా చేశాడు. ఒక్క మనిషిని పాపంలో పడవేయటం మాత్రమే కాదు, అందులో మొదటిది దూతలను, the angelic life లో ఫస్ట్ పార్ట్ చేశాడు వాడు. సాతానుతో ఏకమై పడిపోయిన దూతలు దేవునికి విరోధమైనవి. కానీ సాతానుతో కలవక ప్రత్యేకంగా ఉన్న దూతలు 2/3 దూతలు, 3 భాగాల్లో 2 భాగాల దూతలు పాత సృష్టి కిందికి రావన్న విషయం మనం గమనించాలి. సాతాను వెంబడించినవే పాత సృష్టి అయిపోయినాయి, కానీ సాతాను వెంబడించక దేవుడి కొరకే నిలబడ్డ దూతలు 2/3 ఉన్నారు. వాడు 1/3 తెచ్చుకున్నాడు, 2/3 ఇంకా ఉన్నారు దేవుడితో. అవి ఓల్డ్ క్రియేషన్ కాదు, ఒరిజినల్ క్రియేషనే. అవి పాడైన దాన్ని బాగు చేయటానికి ఓల్డ్ క్రియేషన్, న్యూ క్రియేషన్ అని రెండు చెప్తున్నాం. కానీ పాడే అవ్వకపోతే అది ఒరిజినల్ క్రియేషనే. హల్లెలూయా. సో దూతలలో 1/3 పాడైపోయినవి, ఓల్డ్ క్రియేషన్ అయినవి. 2/3 దూతలు పాడవలేదు, సాతాను తిరుగుబాటులో చేరలేదు, ఒరిజినల్ క్రియేషన్ లో ఉన్న దూతలు ఉన్నవి. సో సాతాను తిరుగుబాటు చేయక ముందు ఆ దూతలకు వాడి కిందనే, ఆ లీడర్షిప్ కిందనే ఉన్నవి. అన్ని దూతలకు ఆదామును లూసిఫర్ని లీడర్ గా పెట్టాడు. ఈ పడిపోని దూతలకు కూడా వాడే బాస్.
పడిపోయిన దూతలకు వాడు స్టిల్ బాస్, పడిపోని దూతలకు వాడు తొలగిపోయాడు వారి మీద నుంచి. The former head of all the angels, సృజించబడిన ప్రతి దూతకి కూడా వాడు హెడ్ గా ఉండాడు ఒరిజినల్ గా position. They never followed him in his rebellion. ఈ 2/3 వాడిని ఫాలో అవ్వనందున therefore they are separate from the old creation. They are good angels. వాళ్ళు మంచి దూతలవి. వాడి పార్టీలో చేరలేదు, వాడి తిరుగుబాటులో చేరలేదు. ఈ పడిపోయిన దూతలనే ప్రధానులుగాను అధికారులుగాను చేసుకొని సాతాను ఒక రాజ్యం తయారు చేసుకున్నాడు. అది అంధకార సంబంధమైన రాజ్యము. అది ఎఫెసీ మొదటి అధ్యాయం, రెండవ అధ్యాయం, ఆరవ అధ్యాయంలో, కొలస్సీ రెండవ అధ్యాయంలో చెప్పబడినవి. బహాటంగా సిలువకు వేసి వేడుకకు అప్పగించెను అన్న విషయం కొలస్సీలో చూస్తాము. కానీ the majority of the angels who did not rebel, they were not included in the old creation. ఇప్పుడు సాతానుతో కలిసి తిరుగుబాటు ఒప్పుకోనటువంటి దూతలు ఉన్నాయి, మెజారిటీ ఉన్నాయి, 2/3 ఉన్నాయి. వాడు 1/3 తెచ్చుకున్నాడు. మూడు భాగాలలో రెండు దేవునితో ఉండిపోయిన తిరుగుబాటు చేయకుండా ఒక్క భాగం సాతానుతో వచ్చి ప్రధానులు అధికారులుగా నియమింపబడి అంధకార సంబంధమైన ఒక రాజ్యం ఏర్పడింది వాడి కొరకు. అయితే వీటితో వచ్చినవి మాత్రము పడిపోయిన దూతలు అవే, which was brought to an end by the Christ crucifixion. యేసు ప్రభు శిలువ ద్వారా వాటిని అంతమొందించాడు. కానీ మానవ జాతిలో పాపములో పడని మానవుడు ఎవడు లేడు దూతల వలె, దూతల్లో ఉన్నట్టు. దూతలలో అయితే 2 పార్ట్స్ అయినాయి. మెజారిటీ ఆఫ్ దూతలు సాతాను మాట వినలేదు, తిరుగుబాటు చేయలేదు. 1/3 విన అంటే దూతలలో రెండు గుంపులు అయ్యాయి, తిరుగుబాటుకు ఒప్పుకోనివి, తిరుగుబాటు చేసినవి. కానీ మానవులు అలా కాదు. మానవుల్లో రెండు గుంపులు లేవు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోయారు. అది ఎలా జరిగింది అయితే, ఆదాము తిరుగుబాటు చేశాడు, అతన్ని బట్టి అందరూ తిరుగుబాటు చేసిన వారయ్యారు. అందరూ పాత సృష్టి కిందకే వస్తారు.
Under the headship of ఆదాం ఉన్నారు కనుక అందరూ పాత సృష్టి అంటే పాడైన సృష్టి అన్నమాట. ఒక్కటే గ్రూప్ కు సంబంధించిన వాళ్ళు, హెడ్ తో అందరూ వచ్చారు కనుక అందరూ పాపం చేసిన వాళ్ళే. దూతల్లాగా టూ గ్రూప్స్ లేరు. దూతల్లో రెండు గ్రూప్స్ ఉన్నట్లు మానవ జాతిలో లేరు. తిరుగుబాటు చెయ్యని దూతలు, తిరుగుబాటు చేసిన దూతల వల్లే పాపంలో పడని మానవులు, పాపంలో పడిన మానవులు అంటూ లేరు. సాతాను రాజ్యము మొత్తము ఎట్లాగంటే మత్తయి సువార్త 12:26లో సాతాను సాతానునే వెళ్ళగొట్టిన ఎడల తనకు తానే విరోధముగా వేరుపడును, అట్లయితే వాని రాజ్యం ఎలాగ నిలుచును అని యేసు ప్రభువు దయ్యాలను వెలగొడుతుంటే, నువ్వు పెద్ద దయ్యము, చిన్న దయ్యాన్ని వెలగొడుతున్నావు, నువ్వు దయ్యం పట్టిన వాడివి అన్నారు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, సాతాను సాతానునే వెలగొడితే తన సొంత రాజ్యానికి విరోధంగా డ్యామేజ్ చేస్తున్నాడు కదా, వాడి రాజ్యం ఎట్ట నిలుస్తుంది మరి అట్ట చేస్తే? నేను సాతాను సంబంధిని కాదు అని వాళ్ళకు చెబుతూ, వాని రాజ్యం ఎలాగ నిలుచును అని అంటే వాడికి ఒక రాజ్యం ఉన్నది అని ఈయన కూడా ఐడెంటిఫై చేస్తున్నాడు. యేసు ప్రభు కూడా ఒప్పుకుంటున్నాడు వాడికి ఉన్నది రాజ్యం అన్నది. అయితే మనకు బాగా తెలిసిన విషయం ఏంటి అని అంటే, సాతాను యొక్క వైభోగము దేవుడు సృజించినప్పుడు వాడి లెవెల్ అది ఎంత గొప్పదో మనందరికీ తెలిసిన విషయమే. ఏంటి అని అంటే యెషయా 14:12 నుంచి 14 వరకు చూస్తే, తేజో నక్షత్రమా వేకువచుక నీవెట్లు ఆకాశం నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేల మట్టుకు ఎట్లా నరకబడితివి? నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీదకి ఎక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటివి కదా. అది రీజన్ వాడు పడిపోవటానికి కారణం. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. వాడు తనంతట తాను కోరుకున్న సింహాసనము దేవుడు వాడికి ఇవ్వకుండా వాడిని పాతాళానికి అనగదొక్కేశాడు. మెల్లిమెల్లిగా వాడిని పాతాళానికి తొక్కేశాడు. అడగకుండా మనల్ని సింహాసనం మీద కూర్చోబెట్టడానికి ట్రై చేస్తా ఉన్నాడు. మనం ఎంత ధన్యులమండి. జయించు వాడిని నాతో పాటు సింహాసనం మీద కూర్చుండనిద్దును. వీడు సింహాసనానికి పోరాడాడు. వానంతట వాడు పోరాడినందుకు వాడిని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పాతాళానికి అనగదొక్కాడు.
మనల్ని అయితేనేమో అడగకుండానే, దాని విలువ తెలియకుండానే జయించువాన్ని నా సింహాసనం మీద కూర్చుండనిత్తును. మన కొరకు అభ్యసించాడు. వీడు కోరుకున్నాడు, వాడికి ఇవ్వలేదు. కోరని మనకు అది ఇవ్వబోతున్నాడు జయిస్తే. హల్లెలూయా. మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు. తర్వాత వీటి వైభోగం చూడాలి అని అంటే మనం ఇంకా యెహెజ్కేలు 28లో మీకు తెలిసిన విషయాలే ఈ సందర్భంలో చదవలసి వచ్చింది. 28:13 నుంచి 14 వరకు చూస్తే, దేవుని తోట యగు ఏదేనులో నువ్వు ఉంటివి, మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమని, రక్తవర్ణపురాయి, సులుమాని రాయి, మరకతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్య రత్నములతోనూ బంగారముతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. నీవు నియమింపబడిన దినమున పిల్లల గ్రోవులు వాయించు వారు నీకు సిద్ధమైరి. అభిషేకమునందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నీవుంటివి. అందుకనే నేను నిన్ను నియమించి తిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నీవుంటివి, కాలుచున్న రాళ్ల మధ్య నీవు సంచరించుచుంటివి. ఇది వాడి ఒరిజినల్ లెవెల్ సాతానుడిది. అయితే ఇక్కడ వాడి రాజ్యం గురించి యేసు ప్రభు వాడికి ఎంత ధైర్యం అంటే, వాడు యేసు ప్రభుతోటి ఛాలెంజ్ చేస్తూ ఏమంటున్నాడు అని అంటే, లూకా సువార్త 4వ అధ్యాయము 5 నుంచి చూస్తే, అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి, యేసు ప్రభుని తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక్క నిమిషములో ఆయనకు చూపించి ఒక ఆఫర్ ఇస్తున్నాడు ఆయనకు. ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును. ఎవరిదెవరికి ఇస్తాడు? అది నాకు అప్పగించబడి ఉన్నది. చూసారండి వాడికి ఎంత ధైర్యం. సృష్టికర్తకే చెప్తున్నాడు, ఇది నీకు ఇస్తా, నాకు ఒక్కసారి మొక్కావంటే. ఇది నాకు అప్పగించబడ్డది, it's my under now, నా దగ్గర నా చేతిలో ఉంది, ఒక్కసారి నాకు నమస్కారం చేస్తే నీకు ఇచ్చేస్తాను ఇదంతా ఆఫర్ ఇస్తున్నాడు. అదెవనికి నేను ఇయ్యగోరుదునో వానికి ఇత్తునట. అబ్బో, వాడంట ఎవడికి ఇయ్యాలనుకుంటున్నాడో వాడికి ఇస్తాడంట, అది నాకు అప్పగించబడ్డది, నువ్వు ఒక్కసారి మొక్కావో నీకే ఇచ్చేస్తాను అది అని దేవుడు యేసు ప్రభుకే ఆఫరిస్తున్నాడు. కాబట్టి నీవు నాకు మృక్కితివా, ఇదంతయు నీదగునని ఆయనతో చెప్పాను. చూసారండి వాడి ధైర్యం చూసారా? యేసు ప్రభుకు ఆఫరిస్తున్నాడు, ఇది నీకు ఇస్తానని.
అయితే సాతాను దేవుని చేతనే the head of the angels గా నియమింపబడ్డాడు. దేవుడి చేతనే హెడ్ ఆఫ్ the angels గా అపాయింట్ అయిన వాడు సాతానుడు. కొంత అధికారం పొందాడు, అది దుర్వినియోగం చేశాడు. కొంతవరకు దూతలను కూడా తిరుగుబాటుకు నడిపించాడు, పాత సృష్టి అయ్యాడు. తన రాజ్యం అంటూ అంధకార సంబంధమైన రాజ్యము వాడొకటి క్రియేట్ చేసుకున్నాడు. యూదయ అరణ్యములో యేసు ప్రభు శోధింపబడ్డప్పుడు సాతానుకు ఇవ్వబడిన అధికారాన్ని యేసు ప్రభు గుర్తించాడు. He recognized the authority given to Satan. ఏ బోడి, నువ్వేంటి నాకు ఇచ్చేది, సృజించిందంత నేనైతే అని అనలేదు ఆయన అక్కడ. నువ్వేంట్రా బోడి నాకు ఇచ్చేది, నేను సృజించింది ఇదంతా అన్నాడా? అనలేదు. ఎస్, ఫర్ టైం బీయింగ్ వీడి చేతిలోనే ఉంది అదంతా అని కాముకున్నాడు అంతే. వాడి అధికారములో వాడి పాలన క్రింద ఒక రాజ్యము, ఒక గుంపు దూతలతో ఏర్పాటు చేసుకున్నాడు. ఆ దూతలు కూడా తమకివ్వబడిన అధికారాన్ని, శక్తిని దుర్వినియోగం చేసి వాడి పార్టీలో చేరిపోయారు. మనుషుడు సృజింపబడ్డాక మానవుని పాపానికి ప్రేరేపించాడు. ఒక్కసారి మానవులోనికి పాపం ప్రవేశించాక ఇక ఎన్నో పాపాలు పుట్టుకొచ్చాయి. ఒక్క సిన్ ఎంటర్ అయింది, ఎన్నో పిలకలు పుట్టింది అన్నది చూసాం. అయితే ఇక ఒకసారి మానవుడు పాపంలో పడ్డాక మానవుడి ఉనికి కొరకు ఉన్న అవసరాలన్నిటికీ వాడు అవసరాల కొరకు వాడుకున్నాడు. ఉదాహరణము, మానవుడు ఏం భోజనం చేయాలి, ఏం బట్టలు కట్టాలి, పెళ్లిళ్ళు, ఇండ్లు మొదలైనవన్నీ కూడా వాడు వాడి కంట్రోల్లో పెట్టుకున్నాడు. ఎందుకంటే it is his kingdom now. Every area వాడి మైండ్ తోటే నడుస్తుంది. అందుకని ఈ లోకాన్ని మర్యాదలను అనుసరించకండి, అది వాడిది అని చెప్పేది. ఈ అవసరాలన్నీ యాక్చువల్ గా దేవుడు మానవుని ఉనికి కొరకు చేసిన నిర్ణయించినవి. బట్ now వాడి కంట్రోల్లోకి వచ్చేసాయి అవన్నీ. కానీ సాతాను వాటిని వాడుకొని వ్యవస్థీకృతం చేసేసి, సిస్టమాటైజ్ చేసి మానవ జాతిని అంతటిని కూడా మార్చేసింది. ఒక లోకము అంటూ చేసి వాడి కంట్రోల్లో వాడి మైండ్తో లోకము నడుస్తుంది. అందుకని మనల్ని లోకంతో స్నేహం చేయకండ్రా బాబు అన్నది మనల్ని. అందుకే అందులో వాడున్నాడు, వాడి మైండ్ ఉంది, వాడి పద్ధతులు ఉన్నవి.
ఈ సాతాను వ్యవస్థనే లోకమైపోయింది కదా. పాపము, పాపములు, లోకము, మరణము మానవ జాతిలోనికి వచ్చాయి. అంతేకాదు, సాతాను పడిపోయిన తర్వాత మనిషిని శరీరములోనికి ఎక్స్టర్నల్ చేశాడు, తర్వాత ఇంటర్నల్ గా కూడా పాడు చేసి పడేశాడు. External and internal. శరీరంలోనికి తన స్వభావముని ఇంజెక్ట్ చేశాడు కరెక్ట్ చేయటానికి. దానివల్ల మానవ శరీరము ట్రాన్స్మ్యూట్ అయ్యి పాప శరీరముగా మారి శరీర కార్యములు చేయటము మొదలు పెట్టాడు మానవుడు. అందుకే వాడికి కోపము, ద్వేషము, కక్ష, అసూయ, సమస్తము, వ్యభిచారము, కాముకత్వము, విగ్రహారాధన ఇవన్నీ కూడా దానివల్ల పుట్టుకొచ్చినవే. గలతీ 5:19 నుంచి 20 వరకు, 21 వరకు ఉంటాయి అవన్నీ. ఇంకా ఇంకా ఒక మార్పు, మానవుడు పాత సృష్టి అనే దానికంటే పాడైన సృష్టి అంటే కరెక్ట్ గా ఉంటది టైటిల్. సో పాత సృష్టి అయిపోయినాడు, పాడైన సృష్టి అయ్యాడు. ఇంకా దానికి తోడు మానవుని సోల్, ప్రాణము, ఫ్లెష్ భయము, ఫ్లెష్ ప్రభావం వలన, అంటే సాతానుడు దూరిన ఫ్లెష్ మూలంగా వాడు శరీరమును కంట్రోల్లో పెట్టడమే కాకుండా లోన ఉన్నటువంటి సోల్ని కూడా పాడు చేశాడు. ఆ సోల్ని ఏం చేశాడు? సెల్ఫ్ గా చేశాడు. ఇక వీడెవరికి మాట వింటం లేదు, వాడు ఇండిపెండెంట్ గా బ్రతకటం నేర్చుకున్నాడు. తినొద్దన్న పండు తిన్న నాడే తిరుగుబాటు అలవాటు అయిపోయింది వాడికి. ఇప్పుడు ఆ తిరుగుబాటులోనే, ఆ సెల్ఫ్ లోనే బతుకుతున్నాడు మానవుడు. సెల్ఫ్ గా మారింది, సోల్ సెల్ఫ్ గా బిహేవ్ చేయటం మొదలుపెట్టింది. అసలు సోల్ మంచిదిగానే సృజించబడింది ఒరిజినల్ గా, కానీ పాపములో పడిపోవటం ద్వారా సోల్ బికేమ్ the self. సాతాను దేవదూతలకు హెడ్ గా ఉండేవాడు. ఇక్కడ టూ హెడ్స్ చూస్తున్నాం మనము. లూసిఫర్ ఏమో ఏంజలిక్ లైఫ్ కి హెడ్, ఆదామేమో హ్యూమన్ లైఫ్ కి హెడ్.
అయితే మిగతా సృష్టి అంతటికి కూడా హెడ్, అందుకనే సమస్తము లోపరుచుకొని ఏలమన్నాడు. ఓన్లీ ఏంజలిక్ లైఫ్ కి ఏమో లూసిఫర్ హెడ్, తక్కిన సృష్టి అంతటికి ఆదాము హెడ్. 2 హెడ్స్ దేవుడు అపాయింట్ చేశాడు. కానీ ఇద్దరు తిరుగుబాటు చేశారు, 2 హెడ్స్ తిరుగుబాటు చేశారు. దాని ఫలితంగా సృష్టి అంతా ప్రభావితమైంది, నష్టపోయింది, సృష్టి చెడిపోయింది. అందుకే ఒక ప్రక్క సృష్టి మూలుగుతున్నదండి, గ్రోనింగ్. రోమా 8 రాలేదు. ఇదిగో ఈ మానవుడు చేసిన దాని మూలముగా నాకెప్పుడు విమోచన దొరుకుతుందా అని సృష్టి మూలుగుచున్నది ఒక పక్క. అయితే రోమా 8:20 నుంచి చూస్తే సృష్టి మూలగటం మనం చూస్తాము. 19 నుంచి చదువుతాను. 8, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరి చూచుచూ కనిపెట్టుచున్నది. ఏలైనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపించబడాలి. అది కూడా నాశనానికి లోనైపోయింది ఈ మానవుడు చేసేదాన్ని బట్టి. విడిపించబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్రం పొందుదునని నిరీక్షణ గలదై స్వేచ్ఛగా అది లోపరచబడలేదండి. అది చెయ్యలేదు పాపము, అది స్వేచ్ఛగా ఆ శాపానికి గురి కాలేదు. కానీ దాన్ని లోపరిచిన వాణ్ణి మూలముగా మానవుడు పాపము చేసి సృష్టిని లోపరిచాడు శాపానికి, అది స్వేచ్ఛగా చేయలేదు. లోపరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు గ్రోనింగ్ ప్రసవ వేదన పడుతున్నదని ఎరుగుదుము. అర్థమైందండి? అయితే ఒక ప్రక్క సృష్టి ఏమో ఇలా మూలుగుతూ ఉన్నది, ఇంకొక ప్రక్క దేవుడు ఏం చెయ్యగోరుతున్నాడు అని అంటే నిన్న చదివినట్టుగా మరి ఎక్కడ కొలస్సీ 1:20లో పరలోకమును భూలోకమును ఏకముగా చేయటానికి కూడా క్రీస్తు శిలువ రక్తమే కావాలి.
ఆయన శిలువ రక్తము చేత సంధి చేయాలి. ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటిని అన్నిటినీ ఆయన ద్వారా, ఎవరి ద్వారా? క్రీస్తు ద్వారా తనతో సమాధాన పరచుకొనవలనని తండ్రి అభిష్టమైన. క్రీస్తు ద్వారా సమాధాన పరచుకోవాలని తండ్రికి అభిష్టమాయను. అర్థమైందండి? ఒక పక్క ఈయన అభిష్టం ఇట్లా ఉంది, ఒక పక్క సృష్టి మూలుగు అట్లా ఉంది. ఆ సృష్టి మూలుగు నుంచి విడిపించటానికి ఈయన ఈ పని చేయబోతున్నాడు. అయితే అది అవసరం కూడా చివరికి. కానీ పాసిబుల్ అయ్యేది క్రీస్తు రక్తము వలననే సంధి చేస్తాడు. మనకెంతసేపు క్రీస్తు రక్తం అంటే మన పాపముల నుంచి మనల్ని కడిగి పవిత్రపరుస్తుంది అన్నది ఒకటే మనకు తెలుసును. కానీ క్రీస్తు రక్తము 12ంటిని రివర్స్ చేస్తుంది సిలువ అన్నది ఇప్పుడు తెలుసుకున్నాము. అయితే ఎన్నో సాధించటానికి అని మనము తెలుసుకున్నాము. దేవుడికి ఇవాళ ప్రిన్సిపల్స్ చెప్పాను, ఇవాళ ఇంట్రొడక్షన్ చెప్పాను. దేవుడి చిత్తం అయితే the all inclusive death in the eternal spirit. So the క్రీస్తు యొక్క మరణము, పునరుత్థానము, వాటి ప్రిన్సిపల్స్ దేవుని చిత్తం అయితే రేపు ఇంకొక క్లాస్ ఉంటుంది వీక్కి, రేపు చూద్దాం ఈ విషయం. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. ఒక నిమిషం చూద్దామండి, కొంచెం టైం ఉంది, మరి ఇది కూడా కంప్లీట్ చేసేస్తాను. అయితే హెబ్రీ పత్రిక 9:14లో ఏమని చెప్తున్నాడు అంటే, హెబ్రీ 9:14లో ఒక మాట ఉంటుంది చూడండి. హెబ్రీ 9:14లో ఏముంది అని అంటే, నిత్యుడొక ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి. చూసారండి, క్రీస్తు రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనసాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. అయితే నిత్యుడగు ఆత్మ ద్వారా అన్న పాయింట్ మనకి ఇక్కడ కావాలి. The eternal spirit అన్న మాట మనకి ఇక్కడ కావాలి. సో ముందు చెప్పినవన్నీ పాత సృష్టిగా పరిగణించబడ్డాయి. అందులో మానవుడు కేంద్రం, సెంటర్ వాడు. ఎందుకంటే everything is related to man. చెడిపోయినవన్నీ కూడా రిలేటెడ్ టు మ్యాన్ కనుక వాడే కేంద్రం అయ్యాడు, సెంటర్ అయ్యాడు.
విశ్వంలో ప్రతికూలమైనవన్నీ ఒక్కచోట కలిసి మానవుల్లో కేంద్రీకృతమైనవి. సాతాను వాని రాజ్యముతో వాని లోకముతో మనుషునిలో ఉన్నాడు. వానితో పాటు వాడున్నాడు అంటే వాడి సరకంతా ఉంటది. పాపము, పాపములు, మరణము, సెల్ఫ్, ఫ్లెష్, ప్రాచీన పురుషుడు, పడిపోయిన మానవుడు అంతా వాళ్ళలోనే ఉన్నాడు. ఇప్పుడు ఇవన్నీ రివర్స్ చేయాలి. మానవుడు రక్షణ పొందాలి అంటే ఇప్పుడు ఇన్ని రివర్స్ చేయాలా? ఒట్ట పాపం మాత్రం కడగటం కాదు, ఇవన్నీ రివర్స్ చేసుకురావాలి. అందుకే క్రీస్తు మానవుడిగా అవతారం ఎత్తి వచ్చాడు. మనుషుని బాధ్యత తన మీద వేసుకున్నాడు. ఈ మనుషుడు సామాన్యమైన వాడు కాదండి. పాత సృష్టి ఏదంతా వాడి మీద కలిగిన వాడు, వానిలో కలిగిన వాడు. Is very complicated man అండి. ఇప్పుడు సింపుల్ గా లేడు రక్షించడానికి. సంక్లిష్టమైన వాడు. సంక్లిష్టం అంటే కాంప్లికేటెడ్ అయిన వాడు. అందుకే క్రీస్తు మానవ అవతారంలో వచ్చి మానవుడిగా సిలువ వేయబడ్డాడు. ఒక సర్పములాగా వచ్చి వీని మోసం చేశాడు గనక ఇప్పుడు ఈయన సర్పమే లాగానే వితౌట్ పాయిజన్ సిలువనెక్కాడు. సిలువ వేయబడక ముందు క్రీస్తు ఒక మానవుడు. సిలువ మీదకి ఎక్కిన తర్వాత సర్పరూపములో ఉన్న మానవుడయ్యాడు. అంతేకాదు, పాపమెరగని క్రీస్తు మన కోసము పాపమయ్యాడు, కొరింథీ 5:21 చెప్పినట్టు. అయితే సిలువ మీదనున్నప్పుడు దేవుడు మన దోషములు అతని మీద మోపడమే కాదు, అతన్ని పాపముగా చేశాడు. తర్వాత విరోధమైనవన్నీ మానవులో ఉన్నవి గనక ఈ మానవుడుగానే సిలువనెక్కాడు, ఇవన్నీ సిలువ మీదికి తెచ్చాడు. ఈ మానవుణ్ణి సిలువ వేసినప్పుడు అవన్నీ అంతమైపోయినవి. పాత సృష్టి కూడా అంతమొందించబడ్డది. The end of old creation. నాకు ఈ పాపంలో పడనివి ఒరిజినల్ సృష్టి అనే దూతలు అన్నది చాలా బాగా అనిపించింది. అవి ఓల్డ్ అవ్వకుండా ఒరిజినల్ గా ఉన్న దూతలు కదా అని సంతోషం అనిపించింది. విరోధంగా ఉన్న 12 ఐటమ్స్ అంతమొందించబడినవి. క్రీస్తు ద సమ్మిళిత ఆల్ ఇంక్లూజివ్ డెత్ వలన 12 ఎండ్ అయిపోయినాయి. ఇది బాగా అర్థమైతే మనం హల్లెలూయా అని చెప్పకుండా ఉండలేం. అట్ ఏ స్ట్రెచ్ ఒక్క క్రాస్ లో 12 ఐటమ్స్ కి ఎండ్ పెట్టాడు. సో ఇదంతా బాగా క్లియర్ గా అర్థమైతే మనము next the principle of resurrection అన్నది రేపు చూద్దాం. దేవుడి మాట దీవించుగాక. ఆమేన్.
పరిశుద్ధ సర్వోన్నతుడ మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రం తండ్రి ప్రభా. నిజముగా నా తండ్రి ఇంతకాలం సిలువ అంటే మా పాపముల కొరకు రక్తం కార్చి మాకు పాప విమోచన ఇచ్చాడని అనుకుంటున్నాం. కానీ నాయన దాని వెనకాల ఎంత పెద్ద చరిత్ర ఉంది నాయన, ఎంత స్టోరీ ఉంది నాయన, ఎన్ని ఐటమ్స్ పాడైపోయినాయి నాయన. అయితే నీ సిలువ నా తండ్రి ఎంత గొప్ప కార్యం చేస్తుంది నా తండ్రి ప్రభా. పరలోకాన్ని భూలోకాన్ని కూడా సంధి చేస్తుంది నీ సిలువ రక్తమే నా తండ్రి నాయన. అవును తండ్రి ప్రభా, పడిపోయిన దూతలు నా తండ్రి ప్రభా, మాలో సాతాను చేసిన డ్యామేజ్ అంతా కూడా మీరు సిలువ ద్వారా రివర్స్ చేశారు కనుక నా తండ్రి ఇది అర్థం చేసుకొని నా తండ్రి ఇక మీదట మేము పాపం జోలికి వెళ్ళక, ఇక మీదట మేము సాతాను వశం కాకుండా ఎంతో పవిత్రంగా బ్రతకటానికి ఈ జ్ఞానం మమ్మల్ని ప్రోత్సాహపరుస్తుంది నాయన. అవును తండ్రి, మీరు పడ్డ శ్రమను మేము గ్రహించుకొని నా తండ్రి ప్రభా ఇక సాతాను జోలికి వెళ్ళక నా తండ్రి, వాడి క్రియలు చేయక నా తండ్రి మేము నీ బిడ్డలుగా, పవిత్రమైన బిడ్డలుగా, నిష్ఠతో నియమముతో మీరు మా కొరకు ఏర్పాటు చేసినవన్నీ మేము పొందుకునే కృపను మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.